రైతుల సంక్షేమం కోసమే సహకార సంఘాలు ఏర్పాటు అయినట్లు నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట ప్రాథమిక సహకార సంఘం ఆవరణలో సహకార సంఘం చైర్మన్, ఉమ్మడి మెదక్ జిల్లా డీసీఎంఎస్ వైస్ చైర్మన్ అరిగే రమేష్ అధ్యక్షతన మంగళవారం జరిగిన సహకార వారోత్సవాల కార్యక్రమానికి ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో రైతులను ఉద్దేశించి ఆమె మాట్లాడారు. ప్రైవేటు వడ్డీ వ్యాపారుల బారి నుంచి రైతులను కాపాడడం కోసం, రైతులకు వ్యవసాయ రంగంలో, వ్యవసాయ అనుబంధ రంగాల్లో పెట్టుబడులకు సహాయం అందించడం కోసమే సహకార సంఘాలను ప్రభుత్వం ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి తెలిపారు. సహకార సంఘంలో విత్తనాల విక్రయం నుంచి పండిన పంటలు విక్రయించే వరకు రైతులకు అవసరమైన అన్ని రకాల సేవలు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. గతంలో సహకార సంఘాలు కేవలం రుణ పంపిణీకి మాత్రమే పరిమితం అయ్యేవని, కానీ ప్రస్తుతం సహకార సంఘంలో విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు విక్రయం, పండిన పంటను కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుల వద్ద నుంచి కొన్ని మిల్లులకు పంపడం లాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా సహకార సంఘాలు బలోపేతం అవుతున్నాయని, లాభాల బాట పడుతున్నాయని ఎమ్మెల్యే తెలిపారు. తక్కువ వడ్డీకి ఎక్కువ రుణాలను రైతులకు అందించే ఏకైక సంస్థ సహకార సంఘాలు అన్నారు. సహకార సంఘాల ద్వారా పాలు అమ్ముకోవడానికి మోటార్ సైకిల్ కొనుగోలుకు రుణాలు, డైరీ ఫామ్, కోళ్ల ఫారాలు ఏర్పాటుకు రుణాలు, వ్యవసాయ స్వల్పకాలిక రుణాలు, ట్రాక్టర్లకు రుణాలు, గృహ రుణాలు లాంటి ఎన్నో రకాల రుణాలను అందిస్తుందని, కమర్షియల్ బ్యాంకులతో పోలిస్తే సహకార సంఘంలో వడ్డీ తక్కువగా ఉంటుందన్నారు. సకాలంలో రుణాలు చెల్లించిన రైతులకు వడ్డీ రాయితీ కూడా ప్రభుత్వం ఇస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ అవకాశాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రస్తుత పాలకవర్గం బాధ్యతలు చేపట్టే సమయానికి రంగంపేట సహకార సంఘంలో అరవై ఐదు లక్షల అప్పులో ఉండగా ప్రస్తుత పాలకవర్గం అప్పులన్నీ ఇరవై లక్షల నగదు నిల్వ ఉందని గర్వించదగ్గ విషయమన్నారు. రంగంపేటలో షెడ్డు నిర్మాణం, ఎనగన్న సహకార సంఘం స్థలానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం హర్షించదగ్గ విషయమన్నారు. సంఘం అభివృద్ధితో పాటు రైతుల అభివృద్ధికి పాలకవర్గం సభ్యులు కృషి చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాలకవర్గ సభ్యులకు సూచించారు. ఈ సందర్భంగా chairman D C M S vice chairman Arige Ramesh మాట్లాడుతూ పాలకవర్గ సభ్యులు రైతుల సహకారంతో గతంలో కోటి ఇరవై లక్షల టర్నోవర్ ఉన్న సహకార సంఘాన్ని ఐదున్నర కోట్ల వరకు పెంచినట్లు, సహకార సంఘాన్ని నగదు నిల్వ ఉండేలా అభివృద్ధి చేసినట్లు తెలిపారు. సహకార సంఘంలో వర్షం నీరు రాకుండా డ్రైనేజీ నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని, సహకార సంఘానికి శాశ్వత కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి ఖాళీ స్థలం ఇప్పించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు విజ్ఞప్తి చేశారు. దీంతో పాటు సహకార సంఘంలో షెడ్డు నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘం ఉపాధ్యక్షులు మల్లేశం, సీఈఓ నవీన్, జిల్లా సహకార అధికారి కరుణాకర్, జిల్లా వ్యవసాయ అధికారి దేవ్ కుమార్, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి ప్రతాప్ సింగ్, మండల వ్యవసాయ అధికారి శ్వేతకుమారి, సహకార సంఘం డైరెక్టర్లు ప్రవీణ్ రెడ్డి, గంగుల పెంటయ్య, ఆకుల రమేష్, విశ్రాంత తహసీల్దార్ బాలకృష్ణారెడ్డి, సంగాయిపేట మంజీర రైతు ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షులు వెంకట్రామరెడ్డి పాల్గొన్నారు.
అంటే డెబ్బై రెండవ అఖిల భారత అందులో భాగంగానే తాము పండిస్తున్నటువంటి పంటలతో పాటు చిన్న సన్నకారు రైతులు కాకుండా కొద్దిగా ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు, దాదాపు పది పైన ఉన్న వాళ్ళు, అందులో కొంత భాగము కొన్ని ఎకరాలు ఆయిల్ ఫామ్ సేద్యం చేసినట్లయితే మనకు ఆయిల్ ఫామ్ విదేశాల నుండి, మలేషియా లాంటి దేశాల నుండి దిగుమతి చేసుకునేటటువంటి అవసరం లేకుండా పోతుంది కొన్ని సంవత్సరాల్లో. అదేవిధంగా ఆయిల్ ఫామ్ వలన ఎన్నో లాభాలు ఉన్నాయి.
అయితే నాకు చాలా సంతోషంగా ఉంది రైతులందరితో మాట్లాడటం. ముఖ్యంగా మనకి ఇప్పుడు వానాకాలం అయిపోయింది అండ్ మళ్ళీ మనం ఇప్పుడు యాసంగికి మొదలు పెట్టాం. అయితే ఇప్పుడు ముఖ్యంగా మనము వానాకాలంలో చూసినట్టయితే దాదాపుగా ఇందాక నేను చెప్పినట్టు మనకి మూడు లక్షల రెండు వేల ఎకరాలు మన మెదక్ జిల్లాలో వరి మాత్రమే పండిస్తాం. అట్లాగే దాంతోపాటు వేరే వేరే మండలాల్లో పత్తి, అలాగే మొక్కజొన్న, అక్కడక్కడ అపరాలు అంటే మినుము, పెసర, కంది పంటలు వేస్తున్నాం. అయితే మనం ఇక్కడ ముఖ్యంగా మనం వరి వేయటానికి కారణం ఏంటంటే నీటి వసతి ఒకటి బాగుంది, అండ్ ఇంకొకటి ఏంటంటే కోతులు బెదర్ బెదర్తోటి మనము వరికి ఎక్కువగా వేస్తున్నాం. సో ఇప్పుడు మనకి గవర్నమెంట్ ఏం చేసింది అని అంటే వరి వల్ల మనకి అంటే మనకి ఆదాయం రావడం లేదు. సో ఇప్పుడు మన
మరి అదేవిధంగా మల్లేష్ మరి టీం సభ్యులందరినీ కూడా మరి అధికారులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే వారు చైర్మన్ అయినప్పుడు ఈ యొక్క సంఘం మరి అరవై ఐదు లక్షల రూపాయల లోటుతో ఉన్నటువంటి దాన్ని భర్తీ చేస్తూ మరి అదే విధంగా ఇప్పుడు ఇరవై లక్షల రూపాయల అదనపు అంటే ఆ, ఏమంటారు ప్రాఫిట్లో ప్రాఫిట్లో ఉంది అంటే నిజంగా కూడా సంతోషం అని చెప్పేసి కూడా వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇది షెడ్ కట్టుకోవడం జరిగింది, అక్కడ కంపౌండ్ వాల్ కట్టుకోవడం జరిగింది. ఇంకా ఈ విధంగా రైతులకు సంబంధించిన అనేక కార్యక్రమాలు తీసుకోవడానికి వాళ్ళు అన్ని విధాలుగా మరి తోడ్పడతా ఉన్నారని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మరి ఈరోజు మీకు నేను రాకంటే ముందు మీకు ఈ పామ్ ఆయిల్ కి సంబంధించినటువంటి దానిపైన కూడా హార్టికల్చర్ ఆఫీసర్ అదేవిధంగా మేనేజర్ గారు మీకు అవగాహన కల్పించడం జరిగింది అనుకుంటా. అలా ఎంతసేపు వరి వేస్తా ఉన్నాం, వరి దాని వల్ల వాళ్ళకి మట్టి కూడా బలవంత సారవంతమైనటువంటి మట్టి అంతా కూడా పోతా ఉంది. దానివల్ల రైతులు కూడా నష్టం నష్టం ఏర్పడుతోంది రైతులకు. కాబట్టి పంట మార్పిడి అనేది చాలా ముఖ్యం. మరి అదేవిధంగా రైతులకు సంబంధించి ఇప్పుడు ఏంటంటే మనకు ఎంతైతే ఆయిల్ ఉత్పత్తి కావాలో దానికంటే కూడా తక్కువ ఉత్పత్తి జరుగుతూ ఉంది. వేరే దేశాల నుంచి మనం దిగుబడి తెచ్చుకోవడం వల్ల ఆ ట్యాక్స్ కూడా మన రైతుల పైన పడుతూ ఉంది, అంటే నూనె ఉపయోగించేటువంటి వాళ్ళపైన పడుతూ ఉంది. కాబట్టి మనకి మనం ఈ యొక్క పామ్ ఆయిల్ పెట్టుకొని ఆ పామ్ ఆయిల్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి పామ్ చెట్లు పెట్టుకోవాలని చెప్పేసి మరి ఈరోజు ప్రభుత్వం మరి రైతుల పైన ఒక అవగాహన కల్పించడానికి ఈ సహకార సంఘ వారోత్సవాల్లో భాగంగా దాన్ని కూడా ప్రతి సొసైటీలో కూడా రైతులకు అవగాహన కలిగించే కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. నేను రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు ఒక టార్గెట్ ఇచ్చిండ్రు, ఎంత ఇచ్చిండ్రు? Hundred acres. ఈ సంఘానికి వంద ఎకరాలు మన పామ్ చెట్లు పెట్టుకోవాలి. ఆ చెట్లు వల్ల మనకి ఎంతో లాభం జరుగుతుందని చెప్పేసి చెప్తాను. ఇక్కడ విచ్చేసినటువంటి రైతులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ సహకార సంఘాలు అనేవి మన రైతులకు ఎంతో మేలు చేసేటువంటి సంఘం. ఎందుకంటే గతంలో ఈ సంఘాలు లేనప్పుడు మరి రైతులందరూ కూడా వాళ్ళ పెట్టుబడి కోసం కానీ వ్యవసాయం చేయడానికి మరి ఇతర వడ్డీ వ్యాపారుల దగ్గరికి వెళ్ళి ఎక్కువ వడ్డీతో నిధులు తీసుకొచ్చి వ్యవసాయం చేసుకునేటువంటి వారు. మరి అతివృష్టి అనావృష్టి వచ్చినట్టయితే ఆ వచ్చిన పంట కూడా పోతుండే, కట్టలేనటువంటి పరిస్థితులు అప్పుల పాలైనటువంటి సందర్భాలు చాలా మనం చూడడం జరిగింది. అందుకే రైతులకు మేలు చేయాలన్న ఆలోచనతోనే ఈ యొక్క కోఆపరేటివ్ సొసైటీస్ అన్ని కూడా రావడం జరిగింది. వ్యవసాయ సహకార సంఘం దీంట్లో పేర్లోనే ఉంది, వ్యవసాయానికి పూర్తిగా సహకరించి రైతులను ఆర్థికంగా పరిపుష్టి సాధించే విధంగా చేయడానికి ఈ సంఘాలన్నీ కూడా ఏర్పడడం జరిగింది. కాబట్టి రైతులంతా కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా మనకు అనేక లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క సంఘం ద్వారా ఏంటంటే మన కమర్షియల్ బ్యాంక్స్ నుంచి తీసుకుంటున్నాం, అదేవిధంగా సహకార బ్యాంక్ సంఘాల నుంచి కూడా తీసుకుంటున్నాం. తీసుకున్నప్పుడు చూసుకున్నట్టయితే వడ్డీలో కొంత వ్యత్యాసం ఉంటుంది. కమర్షియల్ బ్యాంక్స్ కమర్షియల్ లాగా ఉంటాయి, కోఆపరేటివ్ రైతులకు సంబంధించినటువంటి ఏవైతే ఈ సంఘాలు ఉన్నాయో దీని ద్వారా రైతులకు తక్కువ వడ్డీకి మరి రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, మరి ఎక్కువ రుణాన్ని కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ యొక్క సంఘం ద్వారా జరుగుతుందని చెప్పేసి మనం రైతులందరూ కూడా గమనించాలి. పుట్టి క్రాప్లోనే కాకుండా మనం ఇతర అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ అంటే ట్రాక్టర్ కావాలన్నా, మనం ఒక బోర్ వేసుకోవాలన్నా, పైప్ లైన్ వేసుకోవాలన్నా, మోటార్లు తెచ్చుకోవాలన్నా, మరి ట్రాక్టర్కి సంబంధించిన ఇంకేమైనా కొనుగోలు అంటే వేరే ఇంప్లిమెంట్స్ ఉంటాయి కదా, తవ్వేది లేకుంటే అటువంటి ఏమైనా ఉన్నా కూడా దాని అన్ని కూడా మనకు కోఆపరేటివ్ సంఘం ఆధ్వర్యంలో మరి ఇప్పించడం జరిగిందని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా ఇప్పుడు మేము చెప్పినట్టుగా పౌల్ట్రీకి ఇస్తున్నామని చెప్తున్నారు. అంటే దినదినాభివృద్ధి చెందుతుంది. అప్పుడు కేవలం పుట్టి రైతుల సంఘం అందించి లోన్స్ మాత్రమే ఇచ్చేది. తర్వాత మెల్లమెల్లగా రైతులకు సంబంధించినటువంటి అవసరాలు తీర్చడానికి, అవసర సౌకర్యాలు కల్పించడానికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా పోల్ట్రీ కానీ, మరి అదేవిధంగా ఆవులు కొనుక్కోవడానికి కానీ, ఇటువంటి వాటికి మరి పాలు అమ్ముకోవడానికి బైకులు కానీ, ఇటువంటి అన్ని కూడా ఈ రోజు సహకార సంఘం ద్వారా మనకు అందించడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా రైతులు ఎక్కడో పోయి తన ధాన్యాన్ని అమ్ముకోకుండా మరి ఈ యొక్క కోఆపరేటివ్ సంఘం ద్వారానే మరి కొనుగోలు కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి ఎన్ని ఇబ్బందులైనా, ట్రాన్స్పోర్ట్ ఇబ్బందులైనా, సంచులు సరిగా రాకుండా రైతులకు ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా తగు జాగ్రత్తలు తీసుకోవడానికి ఈ యొక్క సంఘం అన్ని విధాలుగా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా రైతులు ఇంకెక్కడో పోయి ఎరువులు తెచ్చుకోకుండా సహకార సంఘం ద్వారానే ఎరువులు కూడా అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా మరి తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.